శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
Hi friends, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు మీకు అదృష్టం కలగబోతుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించబోతుంది. బ్రహ్మదేవుడు కూడా మీకు రాబోయే అదృష్టాన్ని అస్సలు అడ్డుకోలేడు. అంతటి లక్ష్మీ యోగం, శుభ యోగం మీకు సిద్ధించబోతుంది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా తులారాశి వారి జాతకులకు తప్పకుండా ఇదే జరగబోతుందని జ్యోతిష పండితులు సైతం తెలియచేస్తున్నమాట. అయితే అసలు తులారాశి వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, వీరు పొందబోయే ఆ అదృష్ట యోగం ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. వీరికి సహాయం చేయాలనే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఇతరులకు ఏ సమస్య వచ్చినా వీరు కృంగిపోతూ ఉంటారు. కానీ వీరు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు, మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారి జాతకులు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని ఎల్లప్పుడూ పోటీగా తీసుకుంటారు. తులారాశి వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుంది, మీ జీవితంలో జరగబోయే ముఖ్యమైన సంఘటనలు ఏమిటో, లాభ ఫలితాలు ఏ విధంగా కలగబోతున్నాయో, లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా ఉండబోతుందో, మీరు ఎటువంటి దేవత ఆరాధన చేయాలో, పరిహారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాము. తులారాశి జాతకులకు రాబోతున్న రోజుల్లో మంచి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్న వారికి బాగుంటుంది. కానీ సహచరుల వల్ల కొన్ని ఇబ్బందులకు గురి అవ్వాల్సి వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఇప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలు అన్ని కూడా తగ్గుముఖం పడతాయి. పట్టుదలతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. అయితే ఇక్కడ మాత్రం ఒక విషయంలో తులారాశి వారి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. అది ఏమిటంటే గనక ఉన్న ఉద్యోగం మానుకుని ఇంకొక ఉద్యోగ ప్రయత్నం అస్సలు చెయ్యొద్దు. మీకు పరిస్థితులు అస్సలు అనుకూలంగా లేవు. ఒకవేళ మీకు వేరొక ఉద్యోగ ఆఫర్ వచ్చినట్లయితే గనక అప్పుడు ఆ యొక్క ఉద్యోగానికి షిఫ్ట్ అయ్యే ప్రయత్నం చేయండి. అంతేకాని ఉన్న ఉద్యోగాన్ని మానేసుకుని ఇంకొక ఉద్యోగం వస్తుంది, లేకపోతే వాళ్ళు కాల్ చేశారో వీళ్ళు కాల్ చేశారో ఆ యొక్క కంపెనీలో నాకు ఉద్యోగం కన్ఫర్మ్ అయిపోయింది, ఇలాంటి మాటల ద్వారా మాత్రం ఉన్న ఉద్యోగాన్ని పోగొట్టుకోవద్దు. ఇది మీకు చాలా వరకు కూడాను ఎదురు దెబ్బ అవుతుంది. ఉన్న ఉద్యోగంలోనే మీకు శుభయోగం ప్రాప్తించబోతుంది. ప్రమోషన్స్ దక్కుతాయి. స్థాన భ్రంశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ఆఫర్ అనేది వస్తుంది. అలాగే విదేశాల నుంచి మంచి సమాచారం అందుతుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి కూడా తులారాశి వారి జాతకులకు సమయం చాలా వరకు కూడాను అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. మీ ప్రేమను పెద్దలు అంగీకరించక ఇబ్బందులు పడుతున్నారా? తులారాశి వారి జాతకులు ఇక నిశ్చింతగా ఉండండి. మీకు మీ యొక్క ప్రేమ అనేది పెళ్లి రూపంలో మారబోతుంది. మీ యొక్క ప్రేమ పెళ్లి మీ పెద్దలు కుదిర్చిన పెళ్లిగా మారి వారి అంగీకారంతో చాలా వైభవంగా జరగబోతుంది. ప్రేమ వ్యవహారాలు లాభిస్తాయి. అంతేకాదండి, మీరు చూస్ చేసుకున్న భాగస్వామి కూడాను మీకు చాలా వరకు కూడాను అర్థం చేసుకునే భార్య లేదా అర్థం చేసుకునే భర్త అవుతారు. మీ యొక్క దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా కూడాను మీరు ఇరువురు కూర్చొని మాట్లాడుకుని ఆ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడే ప్రయత్నం చేశారు. ఇరువురు కూర్చొని మాట్లాడుకుంటే దంపతులు ఖచ్చితంగా మీ యొక్క సమస్య చాలా చిన్నదైపోతుంది. మీ మధ్యన ఉన్నటువంటి ప్రేమ మిమ్మల్ని చాలా వరకు కూడాను ఉన్నత లక్ష్యాలకు చేర్చేలాగా చేస్తుంది. చాలా వరకు కూడాను ఆది దంపతులుగా పేరు తెచ్చుకుంటారు తులారాశి వారి జాతకులు. మామూలుగానే తులారాశి వారి జాతకులు జీవిత భాగస్వామికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వారి యొక్క మాటలకు చేతలకు మీరు చాలా ప్రాధాన్యత ఇస్తారు. వారి సలహా సూచనలు తీసుకోకుండా ఏ నిర్ణయాలు తీసుకోరు. రాగల రోజుల్లో మీ యొక్క నిర్ణయాలు కూడా చాలా కీలకం కాబోతున్నాయి. మీ యొక్క ఆలోచనల్లో మార్పు వస్తుంది. మీ ఆలోచనలకు అందరూ కూడాను సలామంటారు. మీ ఆలోచనలు చూసి శత్రువులకు కూడాను వెన్నులో వణుకు పుడుతుంది. అంత బాగా, అంత బ్రహ్మాండవంతంగా మీ జీవితం అనేది మారబోతుంది. కలలో కూడా ఊహించని ఈ ఫలితాలు చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులారాశి వారి జాతకులకు ఊహించని ధన యోగం కలగబోతుంది. ఎన్నో రకాల ఇబ్బందుల నుంచి ఒక్కొక్కటిగా బయటపడబోతున్నారు. సాక్షాత్తు ఇది భగవంతుని అనుగ్రహం అని చెప్పడంలో అస్సలు సందేహమే లేదు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇటువంటి గడియలు మీకు దూసుకొచ్చేసాయండి. ఈ యొక్క పరిస్థితులు మిమ్మల్ని చాలా వరకు కూడాను కష్టాల ఊబి నుంచి బయటపడేస్తాయి.
ఎదురైనా ఇప్పటి వరకు ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో అవి అన్ని సద్దుమణిగిపోతాయి. రాజకీయ వర్గాలకు చెందిన తులారాశి వారి జాతకులు మీ యొక్క ఒత్తిడులు తొలగిపోతాయి. రాజాధికారం దక్కుతుంది. కుటుంబ విషయాల్లో చిన్న చిన్న మార్పులు ఉంటాయి. ఆ యొక్క మార్పులు మీ మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క ఇబ్బందులు మొత్తం కూడాను తొలగించే ప్రయత్నం చేస్తాయి. పరిస్థితులు బాగున్నాయి. కుటుంబంలో మీ యొక్క బాధ్యత కూడా పెరుగుతుంది. మిమ్మల్ని చూసి పుత్రోత్సాహంతో పుత్రికోత్సాహంతో తల్లిదండ్రులు ఎంతగానో ఆనందపడతారు. విద్యార్థులకు ప్రతిభకు పట్టం కట్టే రోజులుగా చెప్పడం జరుగుతుంది. మంచి గుర్తింపు వస్తుంది. అలాగే సంతాన పరంగా కూడాను మీరు చాలా వరకు కూడాను శుభవార్తలు వినబోతున్నారు. అవివాహితులు పడమర దిక్కున ప్రయాణించడం ద్వారా కలిసి వస్తుంది. స్త్రీలకు నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించే యోగం కలగబోతుంది. ఇది వీరికి చాలా వరకు కూడాను ఆనందించే వార్తగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఎన్నో శుభవార్తలు వింటారు. ఒకదాని తర్వాత ఒకటి శుభవార్త. భగవంతుని అనుగ్రహం ఇప్పటికీ మాపై కలిగింది అని మీరు ఖచ్చితంగా అనుకుంటారు. మనోధైర్యాన్ని పొందుతారు. కుటుంబ అభివృద్ధికి సంబంధించి ఎన్నెన్నో శుభవార్తలు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఆస్తిని అభివృద్ధి చేసే పనిలో సఫలమవుతారు. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాలు జరుపుకుంటారు. ఇష్టదేవత ఆరాధన శుభ ఫలితాలు ఇస్తుంది. మొత్తం మీద చూస్తే గనక చాలా వరకు కూడాను తులారాశి వారి జాతకులకు రాబోతున్న రోజులు సౌకర్యవంతంగా ఉంటాయి. అలాగే చాలా వరకు కూడాను వ్యాపారస్తులకు మీ యొక్క నిర్ణయాలు కలిసి వస్తాయి అని చెప్పక తప్పదు. శివారాధన చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. దీనివల్ల అశాంతి తొలగిపోతుంది. ఈ రాశి జాతకులు చేయవలసిన పరిహారాల విషయానికి వస్తే గనక పచ్చ కర్పూరాన్ని నీటిలో కలిపి స్నానం చేయండి. ప్రతిరోజు కూడాను సత్యనారాయణ స్వామి కథను వినే ప్రయత్నం చేయండి. వీలు కుదిరినప్పుడల్లా బ్రాహ్మణులకు పిండి బెల్లము దానము చేయడం చాలా వరకు కూడాను మంచిని కలగచేస్తుంది. అలాగే మీకు ఏమిటంటే గనక ఉద్యోగం వ్యాపారంలో పురోగతి కూడా కలుగుతుంది. పేద బ్రాహ్మణులకు స్తోమతకు తగ్గట్లుగా వారికి దానాన్ని ఇస్తే గనక అనుకూల శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్య అమ్మవారి పటానికి ఎర్ర పూల దండ వేసి పూజించడం చాలా వరకు కూడాను శుభ ఫలితాలు కలగజేస్తుంది. మొత్తం మీద తులారాశి వారి జాతకులకు రాబోతున్న రోజులు చాలా వరకు కూడాను గడ్డు కాలం, పరీక్షా కాలం ముగిసిపోయి అదృష్ట యోగం కలగబోతున్నట్లుగా ఉండబోతున్నాయి. ఇది జ్యోతిష పండితులే చెప్తున్న మాట. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ టాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.